హాయ్ అండి, welcome to NIHAL creations. Present అయితే పెళ్ళిళ్ళ సీజన్ బాగా ఎక్కువగా ఉంది కదండి. పట్టు చీరల మీద వర్కులు ఎలా చేయించుకోవాలి ఏంటి అనేది చాలా కన్ఫ్యూజ్లో ఉంటారండి. ఎందుకంటే ఈ శారీకి ఎలా డిజైన్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి మనం గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటాం కదండి, ఈ శారీకి ఎలా అయితే బాగుంటుంది అని చెప్పి. ఒకసారి ఈ వీడియో కూడా చూడండి, ఎందుకంటే నేను పట్టు చీరల మీదకి డిజైన్ చేశాను అనమాట. బ్లౌజులు అనేవి ఎలా డిజైన్ చేశాను ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అనమాట ఈ వీడియోలో చూపిస్తాను. శారీ చూపిస్తాను, అలాగే బ్లౌజ్ కూడా చూపిస్తాను. మీకు కూడా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి. ఒక ఐడియా అనేది మీకు కూడా వస్తుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ అలాగే నేను వీడియో చేసేది డైరెక్ట్గానే వాయిస్ ఇచ్చానండి, కాకపోతే వాయిస్ చాలా స్లోగా వచ్చిందనమాట. ఎవరికి అర్థం కాదు అని చెప్పి మళ్ళీ బ్యాక్ ఓవర్ వాయిస్ అయితే ఇస్తున్నాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. అలాగే కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ పట్టు చీర అండి, ఇది ఒక కస్టమర్ది అనమాట అండి. నేను కస్టమర్ డీటెయిల్స్ ఏమీ చెప్పను కానీ, ఎందుకంటే కొంతమందికి అది ప్రాబ్లం అవుతుందండి, అందుకని చెప్పి నేను చెప్పట్లేదు. డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా క్లియర్గా చెప్పనండి. ఇది వచ్చేసరికి పట్టు చీర లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్ మీద సిల్వర్ కాంబినేషన్ అనమాట. మొత్తం ఫుల్ శారీ అంతా కూడా ఇదే సేమ్ అంతా అదేనండి. కాకపోతే రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. రన్నింగ్ బ్లౌజ్ అలాగే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. దాని మీద మనం వర్క్ చేసినా కూడా లుక్ అనేది కనిపించదు అనమాట. డిఫరెంట్గా కావాలి, కస్టమర్ అయితే డిఫరెంట్గా కావాలి అని అడిగారండి. ఇంకా ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. లక్స్ గ్రీన్ మీద లైట్ కనకాంబరం కలర్ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. కస్టమర్కి కూడా నచ్చిందండి, ఓకేనా. ఇలా సెలెక్ట్ చేసి దీని మీద అంటే రా సిల్క్ పట్టు క్లాత్ అనేది తీసుకున్నామండి. ఒకవేళ మీకు కూడా అలా రన్నింగ్లో శారీ బ్లౌజ్ అనేది వచ్చేసింది అనుకోండి, విడిగా సపరేట్గా బ్లౌజ్ తీసుకోండి. అలాగే టమాటా రెడ్ కూడా బాగుంటుంది దీని మీద, ఓకేనా. లైట్ సారీ అండి, కొంచెం పింక్ కలర్ ఉంటుంది కదా, ఆ పింక్ కలర్ షేడ్ కూడా బాగుంటుందండి. ఇక్కడైతే నేను కనకాంబరం కలర్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ మెటీరియల్ వచ్చేసరికి శారీలో ఉన్న కలర్ తోటి ట్యాసిల్స్ అనేవి వేయించాను. అలాగే ఇక్కడ మొత్తం కూడా సిల్వర్ కట్ బీడ్స్ అండి, జర్దోస్తి, సిల్వర్ జర్దోస్తి. శారీ కలర్ ఉంటుంది కదండి, శారీ గ్రీన్ కలర్, ఆ గ్రీన్ కలర్ తోటి లీవ్స్కి కొంచెం ఫ్లవర్ వర్క్ అనేది చేసామన్నమాట. ఇలా చల్లా వర్క్ అండి, ఫ్లవర్ ఏమో చల్లా ఇచ్చామండి. శారీలో ఉన్న ఫ్లవర్స్ ఏదైతే ఉన్నదో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ వర్క్ అయితే చేయడం జరిగింది. ఒకవేళ ఏదైనా వర్క్ చేయించుకోవాలి అని అనుకుంటే కనుకండి, శారీలో ఉన్న ఫ్లవర్ని బట్టి ఆ ఫ్లవర్ని బేస్ చేసుకుని మనం వర్క్ చేసుకుంటే బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. మొత్తం హ్యాండ్ అంతా కూడా ఫుల్ అండి. ఆల్ ఓవర్ అయితే వద్దన్నారు, అంటే ఇప్పుడు కస్టమర్ బడ్జెట్ని బట్టి కదండి. ఒకవేళ ఆల్ ఓవర్ కావాలి అనుకుంటే ఆల్ ఓవర్ చేస్తామండి. ఇలా ఆల్ ఓవర్ వద్దక్క బ్యాక్ సైడ్ ఇలా వస్తే చాలు అనేసి అన్నారు కాబట్టి ఇలా ఎంత అండి 4.5 ఎంత వస్తుందండి మొత్తం బ్యాక్ సైడ్ అయితే ఈ వర్క్.
ఇలా డిజైన్ చేసామన్నమాట. అలాగే బ్లౌజ్ వర్క్ చేసినప్పుడు ఇలా హెవీగా వర్క్ చేసామంటే కనుక బ్లౌజ్కి ఇవి కంపల్సరీ హ్యాంగింగ్స్ అనేవి కూడా రెడీ చేస్తామండి. ఎందుకంటే బ్లౌజ్కి దీంతో పాటు హ్యాంగింగ్స్ కూడా ఉంటే లుక్ అనేది బాగుంటుంది కాబట్టి ఎవరికైనా కూడా ఇలా కావాలి అనుకుంటే, కావాలి అన్నా లేకపోయినా కూడానండి వర్క్ అనేది చేస్తాము, ఎందుకంటే బాగుంటుంది కదండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇంకా ప్రిన్స్ కట్ ఇచ్చానండి. బ్లౌజ్ అంతా ఇలా ఉందన్నమాట. బ్లౌజ్ ఎలా ఉంది ఏంటనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేసాము. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే ఇలా చేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్లౌజ్ అండి. ఇది కూడా కస్టమర్దేనమాట. కస్టమర్ మనకి ఒక అర డజన్ బ్లౌజెస్ అయితే ఇచ్చారండి. అయితే అవి రెగ్యులర్గా చేసే మోడల్సే కాబట్టి నేను అన్నీ కూడా షేర్ చేయలేదండి. ఇది ఏ అయితే డిఫరెంట్గా ఉంటాయి లేటెస్ట్ మోడల్స్ ఏవైతే చేశానో అవి మాత్రమే మీతో షేర్ చేస్తానండి. అంటే నేను ఆల్రెడీ ఇదివరకు చేసి ఆల్రెడీ ముందు వీడియోలో నేను పోస్ట్ చేశాను అనమాట. చేసినవే ప్రతిసారి మనం చేయలేం కదండి, అందుకని చెప్పి నేనైతే అన్నీ చూపించట్లేదు, ఓకేనా. ఇక్కడ మీతో నేను చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. అంటే మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తానండి. మీకు నచ్చితే కనుక మీరు ఫాలో అవ్వండి, ఆల్రెడీ మీకు తెలుసుంటే కనుక ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా. ఇదైతే నేను నాకు ఎవరు ప్రమోషన్ అని అంటారు కదండి, అలా ఏం కాదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు శారీస్ తీసుకొస్తారు కదండి, ఇప్పుడు డిజైనర్ దగ్గరికి వెళ్తారు, ఈ మోడల్కి ఈ శారీకి ఈ మోడల్ కావాలి, లేదంటే ఫోటోలు చూపించండి చూపించండి అని చెప్పి మమ్మల్ని అడుగుతారండి. ఒక్కొక్కసారి మా దగ్గర టైం ఉంటుంది, ఫోటోలు చూపించే టైం ఉంటుంది, లేదంటే కనుక వాట్సాప్లో పెడతామని చెప్పి చెప్తూ ఉంటానండి. అలా కాకుండా మీరే డైరెక్ట్గా చూసుకొని నా దగ్గరికి ఫైనల్ చేసుకున్నా పర్వాలేదు, లేదు 4-5 డిజైన్స్ మీరు దగ్గర పెట్టుకుని ఈ శారీకి ఏ డిజైన్ బాగుంటుందని చెప్పి తీసుకొచ్చిన అలాగే టైం కూడా సేవ్ అవుతుంది కాబట్టి అందుకని చెప్పి చెప్తున్నానండి. ఒక్కొక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, ప్లే స్టోర్కి వెళ్ళి Pinterest అనే యాప్ ఉంటుందండి, ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారంటే కనుక అందులో ప్రతి మోడల్ ఉంటుంది అనమాట. మగ్గం బ్లౌజెస్ కానీ, ప్యాటర్న్ బ్లౌజెస్ కానీ, ప్రతిదీనండి, లెహంగాస్ కానీ ఏదైనా కూడా అన్నీ కూడా అందులో ఉంటాయి అన్నమాట. అంటే టైం సేవ్ అవుతుంది కదండి, ఎక్కువ మీరు మా దగ్గర స్పెండ్ చేయ అవసరం లేదు, మాకు కూడా కొంచెం టైం అనేది బాగా సేవ్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది వచ్చి ఎక్కువ టైం తీసుకుంటారు కదండి, ఈ శారీకి ఏ మోడల్ బాగుంటుంది చూపించండి చూపించండి అని. ఒక్కొక్కసారి మాకు టైం లేకపోతే, టైం ఉంటే చూపిస్తానండి, లేకపోతే నేను వాట్సాప్ పెడతానంటాను. అందుకని
నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఇది కూడా బ్రైడల్ వర్క్ అనమాట, అంటే పెళ్లి కూతురికే. చూసారు కదండి, హెవీ వర్క్ అండి. మొత్తం సేమ్ ఇలా టాసిల్స్ అనేవి వేయించాము, శారీ కలర్ అనమాట.
ఇదిగోండి మొత్తం కూడా ఇలా వచ్చిందనమాట. అసలు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇది చూసారండి, మొత్తం ఇదంతా కూడా సిల్వర్ కడ్దానా అనమండి, సిల్వర్ కడ్దానా అలాగే గోల్డ్ కడ్దానా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి గోల్డ్ జర్దోస్తి అండి. ఇదైతే శారీ కలర్ అనమాట. ఈ చల్ల వరకు వచ్చింది చూసారా, ఈ చల్ల వరకు ఈ లీఫ్ దగ్గర ముడికుట్టు వచ్చింది చూడండి. అసలు ఈ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగా నచ్చింది నాకు కూడాను. ఇది కూడా శారీ కలర్ అనమాట. ఇంకా ఈ థిక్ పింక్ అయితే మాత్రం శారీలో లేదండి, మనమే యాడ్ చేసాం, లుక్ అయితే బాగుంటుంది అని చెప్పి ఇలా యాడ్ చేసామనండి. ఇదిగోండి వీటి శారీలో కలర్ ట్యాసిల్స్ అనమాట. ఇంకా ఈ అంచు ఉందో చూసారా, ఈ గోల్డ్ అంచు కంపల్సరీగా అంచు కావాలని అడిగారు. ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ప్రతి ఒక్క బ్లౌజ్కి కూడా అంచు వేయమని అడుగుతున్నారనమాట. అందుకని చెప్పి శారీలో వచ్చిన అంచుని తక్కువ అండి, ఎక్కువ వేయలేదు. మొత్తం మరి వర్క్ అంతా ఫుల్గా కనబడాలి కాబట్టి ఇది ఒక ఎంత 2.5 ఇంచెస్ అనేది తీసుకున్నాను అనమాట శారీలోది. శారీలో వచ్చిన ఈ అంచు ఉంది చూసారా, ఇదిగోండి ఈ శారీలో వచ్చిన ఈ అంచుని మనం ఇక్కడ తీసుకుని ఇక్కడ వేసామన్నమాట. ఓకేనా, హ్యాండ్ అయితే ఇలా వచ్చిందండి. అసలు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఫినిషింగ్ చూసారండి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఇంతే అనమాట. మొత్తం అంతా కూడా సేమ్ అండి, హ్యాండ్కి ఎలా వస్తుందో సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇంతండి. ఇదిగోండి హ్యాండ్కి ఎలా ఈ డిజైన్ వచ్చింది కదా, ఇదే డిజైన్ని తీసుకుంటామండి ఎప్పుడు కూడా. బ్యాక్ కూడా అంతా ఇదేనండి మొత్తం. ఇదిగోండి గోల్డ్ జర్దోస్తి. అలాగే అసలు ఇదైతే అసలు నాకైతే చాలా బాగా నచ్చిందండి పర్సనల్గా కూడా. ముడి కుట్టు చేశాడండి మా వర్కరు, చాలా బాగుంది. అలాగే ఇంకోండి ఇది అంతా కూడా కడ్దాన అనమాట, గోల్డ్ కడ్దానా, సిల్వర్ కడ్దానా, జర్దోస్తి, మొత్తం చాలా వరకు ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. ఈ లీవ్స్ అయితే ఇలా ఇచ్చామన్నమాట, హైలైట్ చేసాము బాగుంటుందని చెప్పి. అలాగే మరి టాసిల్స్ కావాలి కదండి, ఇదిగో టాసిల్స్ కూడా సేమ్ ఈ ఫ్లవర్ అండి, ఈ ఫ్లవర్ ఉంది కదా సేమ్ ఇదే ఫ్లవర్ని మనం ఇలా టాసిల్స్ కింద చేయించామన్నమాట. చేయించి ఇలా హ్యాంగింగ్స్ అనేవి 4 హ్యాంగింగ్స్ అండి. ఇదిగో ఇలా 4 హ్యాంగింగ్స్ వేసాము. ఇంకా ఇవి చేత్తో కుట్టాలన్నమాట, కొంచెం పని ఉంది అందుకని చెప్పి దీనికి యాడ్ చేయలేదు. ఇలా వస్తాయండి. ఓకేనా, దీనికి శారీ చూపిస్తాను. ఇదిగోండి శారీ. శారీ అయితే లైట్ పింక్ అలాగే బ్లూ కాంబినేషన్లో వచ్చిందండి. చూసారు కదా శారీ. దీని మీదకి మనం ఇలా డిజైన్ చేసామండి. చూసారు కదండి, ఫినిషింగ్ అయితే అంతా చాలా నీట్గా వచ్చింది కదండి. ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా, మర్చిపోకండి.